ఉపాధ్యాయులకు బదిలీలలో న్యాయం చేయాలని anakapalli జిల్లా డీఈఓకు నోబెల్ టీచర్స్ అసోసియేషన్ వినతి పత్రాన్ని అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది ఎంటీఎస్ ఉపాధ్యాయులకు బదిలీలలో మైదాన ప్రాంతాలలో ఖాళీలను చూపించాలని, వారు వయసు రీత్యా ఏజెన్సీలో పనిచేయడం కష్టతరం కావున వారికి మైదాన ప్రాంతాల్లోనే ఖాళీలను చూపించాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ను పరిగణలోకి తీసుకుని తగు న్యాయం చేయాల్సిందిగా anakapalli జిల్లా డీఈఓకు నోబెల్ టీచర్స్ అసోసియేషన్ ద్వారా విన్నవించారు. అలాగే ఎస్ఎస్సి మూల్యాంకన రుసుమును వెంటనే విడుదల చేయాలని కోరారు. ఈ మేరకు స్పందించిన జిల్లా విద్యాశాఖ అధికారి సానుకూలంగా విని పై అధికారులకు తెలియజేసి సమస్య పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నోబెల్ టీచర్స్ అసోసియేషన్ anakapalli జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పంపాల వెంకటరమణ, నక్కా శ్రీనుబాబు, ఉపాధ్యక్షులు ఎంవి లోకేష్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఎంటీఎస్ ఉపాధ్యాయులము ఎంటీఎస్ ఉపాధ్యాయులము కాంట్రాక్టు ఉపాధ్యాయులుగా మేము నియమితులయ్యాము. కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా నియమితులైన తర్వాత మాకు కేవలం ముప్పై రెండు వేల రూపాయలు మాత్రమే జీతం ఇస్తున్నారండి. ఈ రెండు వే ముప్పై రెండు వేల జీతం మీద ఈరోజు మేము గత రెండున్నర సంవత్సరాల నుంచి ఏజెన్సీలో పనిచేస్తున్నాము. ఈ ఏజెన్సీలో పనిచేసిన తర్వాత మళ్ళీ మాకు ఇప్పటికీ రెండు సార్లు బదిలీలు అయ్యాయండి. ఇది మూడోసారి బదిలీ, మూడోసారి కౌన్సిలింగ్. ఈ కౌన్సిలింగ్లో కూడాను మళ్ళీ మైదాన ప్రాంతంలో ఉన్న పోస్టుల్ని చూపించకుండా కేవలం ఏజెన్సీ ఇంకా ఇంకా అంటే నిజంగా చెప్పాలంటే వాష్రూమ్ లేని ప్లేసుల్లో కూడా ఉన్న స్కూల్స్లో మాకు ఉపాధ్యాయ వృత్తిని చేయమని మమ్మల్ని కేవలం ఆ పోస్టులే చూపిస్తున్నారండి. కేవలం దయచేసి క్లస్టర్ పోస్టులను ఓపెన్ చేసి అందులో ఉన్న మైదాన ప్రాంతంలో మమ్మల్ని అందరినీ కూడాను మా ఎంటీఎస్ ఉపాధ్యాయులకు అరకోరు ఉన్న జీతంతో మేము ఏదో బతుకుతాము అనే ఉద్దేశంతో మాకు మైదాన ప్రాంతంలో ఉద్యోగం ఇవ్వాలి, మాకు మైదాన ప్రాంతంలో మేము ఉద్యోగం చేసుకుంటామని మీ పత్రికా ముఖంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
టీచర్ని.
స్టార్ట్ చేసావురా?
నేను డుంబ్రిగూడ మండలం పరిడి స్కూల్లో పనిచేస్తున్నాను. ఆల్మోస్ట్ మా వయసులో అందరూ, మా ఎంటీఎస్ వాళ్ళందరివి యాభై ఐదు పైపడిన వయసులోనే ఉన్నాం అందరము. ఏదో గవర్నమెంట్ జాబు, అలాగే టీచరు ఉపాధ్యాయ వృత్తి మీద చాలా గౌరవంతో జాయిన్ అయ్యి ఈ రెండేళ్లు శక్తివంచన లేకుండా చాలా చక్కగా పనిచేసి అక్కడ స్కూల్స్లో మంచి ఉపాధ్యాయులుగా పేరు కూడా తెచ్చుకున్నాం. కానీ ఏంటంటే రోజు రోజుకి పరిస్థితి ఎలా అవుతుందంటే వాగులు వంకలు వర్షాలు వచ్చినప్పుడు పొంగిపోయి బస్ పరిస్థితి లేక కొంతమంది అయితే ఏడెనిమిది కిలోమీటర్లు నడిచి వెళ్ళే పరిస్థితి, బండి మీద వెళ్ళే వాళ్ళకి బండి బ్రేక్ డౌన్ అవడం, తర్వాత జ్వరాలు, ఏజెన్సీ పడక ఆస్తమా పాలైన వాళ్ళు, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. కానీ ఏ సమస్య అయినా ఉపాధ్యాయులుగా పనిచేయడం బాధ్యత కాబట్టి పనిచేస్తున్నాం. కానీ ఇప్పటికీ కూడా మళ్ళీ మైదాన ప్రాంతాల్లో పోస్టులు మాకు లేకుండా ఉన్న ఆశని కూడా నిరాశ చేస్తూ మళ్ళీ కొండ మీదకి వెళ్ళమంటే మా వల్ల కాదు. అందువల్ల గవర్నమెంట్ దయతలిచి లేదు కొంచెం మానవతా దృక్పథంతో కానీ అన్ని విధాలుగా అన్ని కోణాల్లో వయసుని అన్ని దృష్టిలో పెట్టుకొని మా సమస్యని సామరస్యంగా పరిష్కరించాలని మా ninety eight two thousand eight M T S ఉపాధ్యాయుల తరపున ప్రభుత్వాన్ని సవినయంగా విద్యాశాఖ మంత్రి గారిని, విద్యాశాఖను అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ కౌన్సిలింగ్లో ఇప్పుడైనా సరే మాకు న్యాయం జరిగేటట్టు చేస్తే, క్లస్టర్ పోస్టులు ఓపెన్ చేసి అందులో కనీసం మాకు న్యాయం చేస్తే, దగ్గర యాక్చువల్గా జీవో ఉంది, నియర్ బై ప్లేసెస్లో మాకు అందరికీ అపాయింట్మెంట్స్ ఇవ్వాలని ఉంది జీవో. ఆ జీవోని కూడా అమలు అమలు పరచకుండా ఇలా చేయడం అనేది బాధాకరం. మేము గవర్నమెంట్కి కానీ ప్రభుత్వానికి కానీ మేమేమి వ్యతిరేకం కాదు, కానీ మా సమస్యను కూడా అర్థం చేసుకొని ఇంకా విద్యా విధానాన్ని, విద్యాశాఖని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధికి కారణం అవ్వాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇలాగా విద్య చెప్పే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాళ్ళు రోడ్డుకి ఎక్కడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలా రోడ్డుకి ఎక్కితే విద్యార్థుల భవిష్యత్తు ఏమైపోతుంది? తల్లి లేని పిల్లలాగా ఇప్పుడు అక్కడ స్కూల్లో పిల్లలందరూ విలవిల్లాడుతూ ఉంటారు. మేము ఇలా రోడ్లు ఎక్కితే టీచర్ల అక్కడ పిల్లల పరిస్థితి ఏంటి? ఈ నాలుగు రోజుల పరిస్థితి ఏంటి వాళ్ళకి?
చెప్పండి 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 కంటిన్యూ చేయండి.
సో అందువల్ల ఈ ప్ర ఇందులో ఉన్న ఏ ఒక్క సమస్య కూడా మేము అసమ్మ అసమంజసమైన కోరిక కాదు ఇది. అందువల్ల ప్రతిదీ కూడా సహేతుకమైన కోరికే, సహేతు సహేతుకంగానే మేము అడుగుతున్నాం. కాబట్టి మా మా అభ్యర్థనని, మా బాధని అర్థం చేసుకొని ప్రభుత్వము కొంచెం దిగి వచ్చి మాకు ఆ పోస్టులు ఓపెన్ చేసి, మాకు ముఖ్యంగా వయసు కొంతమంది అయితే రెండు మూడు రోజుల్లోని రెండు నెలల్లో కూడా రిటైర్ అయిపోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా మంది మరణాలకు గురయ్యారు, యాక్సిడెంట్లకు అయిపోయారు. తర్వాత మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు, బెనిఫిట్స్ లేవు, ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోవాలి. అలాంటప్పుడు కనీసం కొన్ని రెగ్యులరైజేషన్ చేస్తారంటే అది కూడా లేదు. ఆ ముప్పై రెండు వేల జీతంలో చివరికి మిగిలేది అద్దెలు కట్టుకొని, ఆరోగ్యాల పాలు అనారోగ్యం చేసుకొని, ఆరోగ్యాన్ని అనారోగ్యం పాలు చేసుకొని అన్నీ పోను చేతికి కనీసం ఐదు వేల రూపాయలు కూడా మిగలట్లేదు. అలాంటప్పుడు ఇటు డబ్బు రాక అటు ఆరోగ్యం పాడు చేసుకొని మైదాన ప్రాంతాలకు వెళ్ళాలంటే చాలా రక్త కన్నీరు, మాకు రక్తమే ఒకటి కనిపిస్తుంది అంతే, ఇంకంతకన్నా ఏం లేదు. అందువల్ల మా గళాన్ని మీరు ప్రభుత్వానికి వినిపించి మాకు న్యాయం చేస్తారని మీ మీడియా వాళ్ళని కూడా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.